అందరికీ నమస్కారం. ఈ రోజు కథని రచించినది నీలా గారు. 4 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాలైంది. ఇంకా వాడు గీతను మర్చిపోలేదు. జాబ్లో 24 గంటలు ఉంటూ గీతను మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాడు. వాడెప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో తెలియటం లేదు అని బాధపడుతుంది శ్యామలి. మనం ఎంత చెప్పినా వాడు వినటం లేదు. పాప ఉండటంతో కొంచెమైనా సంతోషంగా ఉంటున్నాడు. సంజయ్ వస్తున్నాడు. అమ్మా టిఫిన్ పెట్టు. సంజయ్, ప్రతిసారి అడిగే విషయమే ఇప్పుడు అడుగుతున్నాను, సమాధానం చెప్పరా? ఎప్పుడు అడిగినా మౌనంగా ఉంటావు అని అడుగుతుంది శ్యామలి. సంజయ్, జరిగింది మర్చిపో సంజయ్, నిన్ను ఇలా చూడలేకుండా ఉన్నాం. మామయ్య చాలా బాధపడుతున్నాడు అంటుంది పద్మ. నా గురించి కాదత్తయ్య, మన కనబడకుండా ఉన్న గీత కోసం బాధపడండి. ఒక్కతే ఎలా ఎక్కడ ఉంటుంది అని. నన్ను చూసుకోవడానికి ఎంతమంది ఉన్నారు, కానీ తనతో ఒక్కరు కూడా లేరు. మనకు సంబంధం లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోవడం? నా దృష్టిలో నాకు కూతురే పుట్టలేదనుకుంటున్నాను. నారాయణ రూమ్లో నుండి వస్తూ అంటాడు. మీరు అలా అనడం వల్ల నిజమవ్వదు. అమ్మా, నా టిఫిన్ అయిపోయింది, మీరు తినండి, నేను వెళ్తున్నాను. మనల్ని ఇంత బాధ పెడుతూ అది తన దారి తను చూసుకుంది, అది బాగానే ఉంటుంది అంటుంది పద్మ. ఇక గీత హెయిర్ లీవ్ చేసుకొని జీన్స్ వేసుకొని నడుస్తూ ఆఫీస్లోకి నవ్వుతూ వస్తుంది. హాయ్ లీసా. హాయ్ గీత, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నావు. నా విషయం వదిలే. సరే, ఏంటి 2 డేస్ నుండి టెన్షన్గా ఉన్నారు? ఆ విషయమా? ఇండియాలో హైదరాబాద్ మన బ్రాంచ్ ఆఫీస్కి గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి మనకే వచ్చింది. అది గుడ్ న్యూసేగా. గుడ్ న్యూసే, కానీ బ్రాంచ్ మేనేజర్ హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్లో ఉన్నారు. ఆ ప్రాజెక్టు మనకి చాలా ఇంపార్టెంట్. అక్కడికి ఎవరిని పంపించాలి అని ఆలోచిస్తున్నారు. ఇది నిజంగా సర్ప్రైజ్. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావాలని అనుకుంటుంటే సార్ ఇక్కడ వాళ్ళని అక్కడికి పంపించాలని చూస్తున్నారా? ఇక్కడ ఈ ఎన్విరాన్మెంట్ అలవాటైన వాళ్ళు ఇండియా ఎందుకు వెళ్తారు? ఏమో, సార్ చెబితే కాదని ఎవరనగలరు? కొన్ని రోజుల తర్వాత ఎయిర్పోర్ట్లో ఒకరు బోర్డు మీద Geetha madam welcome to India. నేనే Geetha. Welcome to India ma'am. Welcome to India sir. Geetha కారెక్కుతుంది. అక్కడ వచ్చిన ఆయన కార్ డ్రైవ్ చేసుకొని ఒక ఇంటి దగ్గర ఆపుతాడు. మేడం, ఇదే మీరుండే ఇల్లు. గీత లోపలికి వెళ్తుంది. గీత వెనుకనే ఒక అతను చిన్న పిల్లవాడిని ఎత్తుకుని లోపలికి వెళ్తుంటాడు. ఎక్స్క్యూజ్ మీ సార్, పని మనిషి వంట మనిషి రేపటి నుండి వస్తారు. మీకేమైనా కావాలంటే నేను తీసుకొని వస్తాను. అవసరం లేదులే, మీరు వెళ్ళండి అంటాడు. గీత కాసేపు రూమ్లో ఉండి హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేస్తుంది. సార్, మీరు ఏసీపీగా స్టార్ట్ చేసి ఎస్పీ వరకు వచ్చారు. మీ వల్ల సిటీలో రౌడీయిజం బాగా తగ్గిపోయింది. దీనికి మీ స్పందన? ఇది నా ఒక్కడి వల్ల కాలేదు, పోలీస్ డిపార్ట్మెంట్లో అందరి వల్ల అయ్యింది. సంజయ్ మాట్లాడుతూ ఉంటే ఒక పాప సంజయ్ దగ్గరికి వస్తుంది. కిరణ్ ఆ పాపను తీసుకుని వెళ్ళడానికి చేయి పట్టుకుంటుంది.
సంజయ్ కిరణ్ని వద్దు అని సైగతో చెప్పి పాపని ఎత్తుకుంటాడు. సార్, ఈ పాప ఎవరు? నా బంగారం. పాప పేరు గీతాంజలి. ఆ మాటలు వినగానే గీత టీవీ ఆపేస్తుంది. మీటింగ్ అయిపోతుంది. సంజయ్ పాపతో మాట్లాడుతూ పక్కకి వస్తాడు. అక్కడ మధు, అజయ్ ఉంటారు. గీత, నా దగ్గరికి రా. ఆ, నేను మామయ్య దగ్గరే ఉంటాను. మామయ్య చెప్పు. ఉండని గీత. అవును, నువ్విక్కడికొచ్చావేంటి? ఇదిగో ఈ పిడుగు వల్లే. ఈరోజు నిన్ను చూడలేదుగా, అందుకని ఇంట్లో అత్తయ్యని మామయ్యని గోలగోల చేసింది. వాళ్ళింకా నాకు ఫోన్ చేస్తే తినని తీసుకొని ఇక్కడికి వచ్చాను అంటుంది మధు. ఇది మమ్మల్ని చూడకుండా అయినా ఉంటుంది కానీ నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండదు. టీవీలో నీ మీటింగ్ చూపిస్తే కాదు, నేనెదురుగా చూడాలి అని టీవీ పడేయబోయింది. ఇదంతా నువ్వు చేసిన గారాబమే. మా ఇద్దరి మాట వినడం లేదు. నిజం సంజయ్, కొంచెం దాన్ని నువ్వు గారాబం చేయడం తగ్గించరా అంటాడు అజయ్. ఏం కాదులేరా, చిన్నపిల్ల కదా. గీత, అమ్మ దగ్గరికి వెళ్ళు. నేను వెళ్ళను. ఈవినింగ్ ఇంటికి వస్తానుగా, ఇప్పుడు అమ్మతో ఇంటికి వెళ్ళు. నిజంగా వస్తావా? నిజంగా వస్తాను. ఇప్పుడు అమ్మతో ఇంటికి వెళ్ళు. వచ్చేటప్పుడు నీకు చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తీసుకొస్తాను. ఇక గీత దగ్గరికి వస్తే, గీత సైలెంట్గా ఒక్కదానివే కూర్చున్నావేంటి? ఏమీ లేదు అంటుంది. బాబుకి ఆకలిగా ఉందంట, మనం బయటికి వెళ్ళి ఏమైనా తిందాం. అలాగే బాబుని తీసుకొనిరా. ముగ్గురు కాంప్లెక్స్లో కూర్చుని ఉంటారు. Mom, I'm hungry. ఇప్పుడేగా తిన్నావు, సైలెంట్గా కూర్చో. ఎందుకు గీత అలా అంటావు? చిన్న పిల్లాడు, నేను ఐస్ క్రీమ్ తెస్తాను. వద్దు, కోల్డ్ వస్తుంది. ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అని బాబు టేబుల్ మీద స్పూన్ కింద పడేస్తాడు. గీత స్పూన్ తీయబోతుంది. సంజయ్ తన ఎదురుగానే క్రాస్ చేసి వెళ్తాడు. మాల్లో సీసీ కెమెరా లేవా? ఉన్నాయి సార్, కానీ నిన్నే చెడిపోయింది. బాగు చేపించేలోపు ఇలా దొంగతనం జరిగింది. నాకు తెలిసినంత వరకు బయట వాళ్ళు తీసుండరు. ఒకసారి మీ వర్కర్స్ అందరినీ కలవాలి, పిలిపించండి. ఈరోజు అందరూ లేరు సార్, రేపైతే అందరూ ఉంటారు. అలాగైతే రేపే వస్తాను. ఇంక నేను వెళ్తాను, త్వరగా సీసీ కెమెరా ఫిక్స్ చేయించండి. గీత బాగా గోల చేస్తున్నాడు. ఒక ఐస్ క్రీమ్కి ఏం అవ్వదులే, సరే వెళ్ళండి. సంజయ్కి కాల్ వస్తుంది. ఫోన్ తీసుకుంటూ పర్సు కింద పడుతుంది. అది గీత టేబుల్ పక్కన. గీత మనిషిని చూడదు గాని పర్సు కింద పడటం చూస్తుంది. పర్సు తీసి పిలుస్తుంది. సంజయ్ వెనక్కి తిరుగుతాడు. ఇద్దరి ముఖాలలో ఆశ్చర్యం చోటు చేసుకుంటుంది. సంజయ్ గీత దగ్గరికి వస్తుంటాడు. సంజయ్ని చూడగానే గీత మనసులో సంజయ్తో ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి అనే ప్రశ్నలు మనసులో మెదులుతుంటాయి. సంజయ్ దగ్గరికి రాగానే, గీత మీ పర్సు కింద పడిపోయింది. ఆ మాట తప్పితే ఇంకేం గీత నోటి నుండి రాదు. సంజయ్ కాసేపు వెయిట్ చేసి తనే మాట్లాడతాడు. మామ్కి అంటాడు బాబు. అమ్మకు కూడా తీసుకుందాం, నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళు, నేను తీసుకుని వస్తాను. బాబు గీత దగ్గరికి పరిగెడతాడు. గీత ఎప్పుడొచ్చావు? ఈ రోజే అంటుంది. ఇంటికి రాలేదేంటి అంటాడు సంజయ్. ఎవరింటికి అంటుంది. ఆ మాటకి సంజయ్కి బాధ కలుగుతుంది. నాకిక్కడ కావాల్సిన వాళ్ళు ఎవరూ లేరు. అలా అంటావేంటి గీత? గీత మాట్లాడబోయేసరికి మామ్ అంటూ బాబు ఐస్ క్రీం పట్టుకొని గీత దగ్గరికి వస్తాడు. బాబు అమ్మ అనడంతో సంజయ్కి ఆశ్చర్యం, గీతకి భయం రెండు కలుగుతాయి. ఈ బాబు నా బాబు అంటుంది. వెనక నుండి గీత అంటూ పిలుపు. గీత, ఇదిగో నీకు తెచ్చాను. సంజయ్కి ముగ్గుర్ని చూడగానే అంతా అర్థమవుతుంది. ఏం మాట్లాడకుండా అనుకోనిది జరిగినందుకు బాధతో నిలబడతాడు. గీత ఎవరు అని అతను అడుగుతాడు. అది నాకు తెలిసిన వాళ్ళు అంటుంది. అలాగా, హాయ్, I'm Raghu అంటాడు. నేను సంజయ్ ఎస్పీ. సంజయ్ కిందికి వంగుతాడు. బాబు నీ పేరేంటి? My name the the అని అంటూ ఉంటాడు కానీ వాడికి చెప్పటం రాదు. దిన్వేష్ అంటుంది Geetha. Your name is very nice అంటాడు. సంజయ్ లేచి ఇంక నేను వెళ్తాను అంటాడు. గీత ఏం మాట్లాడదు. సంజయ్ ఎక్కడి నుండి వెళ్తాడు. ఎందుకు అలా ఉన్నాడు అని అడుగుతాడు రఘు. కలిసి 4 years అయిందిగా అందుకని. కూర్చుందామా అంటుంది గీత. అంకుల్ ఇంకో ఐస్ క్రీమ్. చిన్న దిన్వేష్ నిక్ నేమ్. ఇంకా వద్దు అంటాడు. చిన్న రఘు వైపు చూస్తాడు. సారీ, అమ్మ కోపడుతుంది. వెనక నుండి ఒక అమ్మాయి రఘు కళ్ళు మూస్తుంది. గీతకి చిన్నాకి చెప్పవద్దని సైగ చేస్తుంది. ప్రియా, ఎందుకు ఇలా చేస్తావు? నిన్ను చూసి ఎన్ని రోజులైంది? ఫోన్ చేసి ఇక్కడున్నానని చెప్తే రావటానికి ఇంత లేటా? ఆ మాటలకి గీత నవ్వుకుంటుంది. ఆ అమ్మాయి రఘు తల మీద కొట్టి ఎవరు ప్రియా హా అంటుంది. సుష్మా నువ్వా? నువ్వనుకోలేదు. ఎవరు ప్రియా? మన పెళ్లికి ముందు నుండి పరిచయమా? అదేం లేదు, నిన్ను ఆట పట్టిద్దామని అన్నాను. నువ్వు కాకుండా ఇంకెవరిక్కడికొస్తారు? నీ చేతి స్పర్శ నాకు తెలీదా అంటాడు రఘు. ముగ్గురికి ఒకేసారి రాలేదని నిన్ను ముందు పంపిస్తే మమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి కూడా రాలేదు. ఇంటి దగ్గర కూడా లేవు, ఎక్కడికెళ్ళావు? గీతని ఇంట్రడ్యూస్ చేయటానికి పార్టీ అరేంజ్మెంట్స్లో ఉన్నాను. మనల్ని కలవడానికి హోమ్ మినిస్టర్, కమిషనర్ అందరూ వస్తున్నారు. దేనికిదంతా అంటుంది గీత. మనకి ప్రాజెక్ట్ ఇస్తున్నట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, అందుకే ఇదంతా అంటుంది సుష్మా. గీత, మేము మూవీకి వెళ్తున్నాము, నువ్వు చిన్న ఇంటికి వెళ్ళండి. అలాగే రఘు, కార్ కీస్ ఇవ్వు. రఘు కార్ కీస్ ఇచ్చి సుష్మాతో కలిసి వెళ్తాడు. ఆంటీ, సంజయ్ ఎక్కడా? పైన రూమ్లో ఉన్నాడు. అలాగే ఆంటీ. అజయ్ పైకి వెళ్ళబోతాడు. అజయ్, సంజయ్ డల్గా ఉన్నాడు, ఎందుకనేది ఏం చెప్పటం లేదు, నువ్వైనా అడిగి తెలుసుకో. సంజయ్, ఏంటి ఇలా ఉన్నావు? పార్టీకి వెళ్ళాలిగా, ఇంటికి వస్తానని చెప్పి రాలేదు. గీత గోలగోల చేసింది తెలుసా, అందుకే వచ్చాను. త్వరగా రెడీ అవ్వు, గీతను కలిసి మనం ఐదుగురం పార్టీకి వెళదాం. సత్య, రామ్, కార్తిక్ కూడా ఇంటికి వస్తున్నారు, అక్కడికి దగ్గరికే కదా. సంజయ్, ఏం మాట్లాడవేంట్రా? ఏమైంది? అమ్మ నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుండి ఇలానే ఉన్నావని చెప్పింది, ఏమైంది అని అడుగుతాడు అజయ్. మొత్తం అయిపోయిందిరా, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం అనవసరమైంది. నువ్వు చెప్పినట్టే అప్పుడు గీత కోసం వెతికితే యూజ్ ఉండేది, గీత నాకు దూరం అయ్యేది కాదు. శ్యామలి, పద్మ డోర్ దగ్గర ఉండి వాళ్ళిద్దరి మాటలు వింటారు. ఏంట్రా నువ్వనేది? గీత ఎక్కడ ఉందో తెలియదుగా.
గీతని కలిశాన్రా. ఎక్కడా? ఎప్పుడు? గీత హైదరాబాద్ వచ్చింది. పీజేపీ మాల్లో కలిశాను. గీతను కలిశానన్న ఆనందం మరుక్షణంలో బాధగా మారిపోయింది. ఏంట్రా నువ్వనేది? గీతని కలిస్తే నాకు ఫోన్ చేయొచ్చుగా, నేను మధు మాట్లాడేవాళ్ళం. ఇప్పటికీ ఏం కాలేదు. గీత అడ్రస్ చెప్పు, మనం వెళ్ళి మాట్లాడదాం అంటాడు అజయ్. అడగలేదు, అడగాల్సిన అవసరం కూడా లేదు. గీత పెళ్లి చేసుకుంది, తనకి ఒక కొడుకు కూడా అంటాడు సంజయ్. ఏమంటున్నావురా? నిజమే చెప్తున్నాను, తనకి పెళ్ళైంది. తన భర్త బాబుతో చూశాను. నేను చాలా దురదృష్టవంతుడినిరా. నేనెవరినైతే బాగా ప్రేమిస్తానో వాళ్ళు నాకు దూరంగా వెళ్ళిపోతారు. అలా ఎలా చేస్తుంది? నిన్ను ఈ రకంగా చేసి తను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందా? ఒక్క మాటను మనకి చెప్పాలనిపించలేదా? మమ్మల్ని వదిలే, దానికోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసినా నీ గురించైనా ఆలోచించలేదా అని పద్మ లోపలికి వచ్చి అంటుంది. శ్యామలి తన వెనకనే వస్తుంది. మేం మాట్లాడి వస్తాం, ఎందుకు ఇలా చేసిందని అంటారు. అత్తయ్య వద్దు, ఇప్పుడు మీరేమన్నా మీరేం చేసినా ఏం యూజ్ లేదు. కనీసం గీతనైనా సంతోషంగా ఉండనివ్వండి. నాకెలాగో తనతో కలిసుండే అదృష్టం లేదు. ఈ విషయం ఇక్కడితోనే వదిలేయండి. అజయ్, మనం మీటింగ్కి వెళ్ళాలిగా, నేను 10 నిమిషాల్లో రెడీ అయి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. అజయ్, నువ్వైనా గీత అడ్రస్ కనుక్కోరా. సంజయ్ అలానే అంటాడు. అది సంజయ్ చేసిన దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అంటుంది పద్మ. పిన్ని అలా అనకండి, గీత మీ కూతురు, అయినా నేను కనుక్కుంటాను. సంజయ్ చెప్పింది నిజమో కాదో తెలుసుకుంటాను, మీరు వెళ్ళండి, నేను సంజయ్ని చూసుకుంటాను అంటాడు అజయ్. గీత, సుష్మా, రఘు రెడీ అయి మీటింగ్ ప్లేస్కి వచ్చారు. మీటింగ్ స్టార్ట్ అవ్వడానికి టైం ఉండటంతో లోపలికి వెళ్ళి కూర్చుంటారు. గీత చిన్నతో ఆడుకుంటూ ఉంటుంది. గీత, టైం అయింది, వెళదామా? ఇప్పుడే ఎందుకు రఘు, మన పేరు పిలవడానికి చాలా టైం అవుతుంది. మన పేరు పిలిచే వరకు అక్కడ కూర్చొని ఆ సౌండ్ వినలేను, ఇక్కడే కూర్చుందాం. ఇక్కడికైతే సౌండ్ కొంచెమే వినిపిస్తుంది అంటుంది గీత. నీకెందుకు సౌండ్ నచ్చదు, ఎప్పుడు మాతో కలిసి మూవీకి కూడా రావు అని అడుగుతుంది సుష్మా. నువ్వే చెప్పావుగా నచ్చదు అని, మీరు వెళ్ళండి, నేను కాసేపు ఇక్కడే ఉండి వస్తాను అంటుంది. వద్దులే, అందరం ఒకేసారి వెళదాం అని అనుకుంటారు. ఆ తర్వాత సంజయ్, అజయ్ అందరూ మీటింగ్ దగ్గరికి వస్తారు. సంజయ్ కమిషనర్తో మాట్లాడుతుంటాడు. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హోమ్ మినిస్టర్ని పిలుస్తారు, తర్వాత సిటీ కమిషనర్. గీత అదేం పట్టించుకోకుండా చిన్నాని ఎత్తుకుని తిప్పుతూ తనతో ఆడుకుంటుంది. సుష్మా, రఘు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు సంజయ్ని స్టేజ్ పైకి పిలుస్తారు. సంజయ్ స్టేజ్ మీదకి వెళ్తాడు. ఆ పేరు వినగానే గీత ముఖంలో సంతోషం మాయమైపోతుంది. చిన్నాని కిందికి దింపుతుంది. మా ఎత్తుకో అన్నట్లు చేతులు చాపి చిన్న నిలబడతాడు. గీత, ఇప్పుడు మనం వెళ్ళాలి, నిన్ను పిలుస్తారు. చిన్నాని నేను తీసుకొస్తాను గాని నువ్వు ముందు వెళ్ళు. గీత ముందు వెళ్తుంటే చిన్నాని తీసుకుని సుష్మా, రఘు వెనకనే వెళ్తున్నారు.
కార్తీక్, గీత అడ్రస్ ఎలాగైనా కనుక్కోవాలరా, సంజయ్ చెబుతుంది నాకు నమ్మడానికి వీలు లేకుండా ఉంది అంటాడు అజయ్. కనుక్కుందాం లేరా అంటాడు కార్తీక్. ఎందుకొచ్చిందో తెలుసా అంటాడు సత్య. రామ్ అక్కడికి వచ్చి అజయ్ నేను గీతను చూశాన్రా, ముగ్గురు ఎక్కడ్రా అని అడుగుతారు. రామ్ తను చూసిన ప్లేస్ చూపిస్తాడు. అక్కడ గీత కనిపించదు. ఏంట్రా ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు జోక్ చేస్తున్నావా? అది కాదురా, నిజమే చెబుతున్నాను. వాడి సంగతి తెలిసిందేగా, వదిలేరా అంటాడు సత్య. మాటల్లో సత్యకు కూడా గీత కనిపిస్తుంది. అజయ్, నాకు గీత కనిపిస్తుందిరా, ఇది కలో నిజమో అర్థం కావటం లేదురా. ఎక్కడా? అటు స్టేజ్ దగ్గరికి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. కార్తీక్, అజయ్ అటు చూస్తారు. కల కాదురా, నిజమే కనిపిస్తుంది గీతనే, నేను కలిసొస్తాను అని అజయ్ గీత దగ్గరికి వెళ్తుంటాడు. అజయ్ గీత దగ్గరికి వెళ్ళేలోగా గీతని స్టేజ్ మీదకి పిలవడంతో గీత స్టేజ్ మీదకి వెళ్తుంది. అజయ్ స్టేజ్కి ఎదురుగా నిలబడతాడు. పక్కన సుష్మా, రఘు బాబుతో కూర్చొని ఉంటారు. గీత కూర్చోవడానికి సంజయ్ పక్కనే సీట్ ఉండటంతో అక్కడే కూర్చుంటుంది. గీతని ఫస్ట్ టైం శారీలో చూస్తున్నాను, చాలా బాగుంది కదా అంటుంది సుష్మా. చాలా బాగుంది అంటాడు రఘు. అజయ్ ఆ మాటలకి వాళ్ళ వైపు చూస్తాడు. రఘు బాబుని ఒడిలో కూర్చోబెట్టుకుని ఉంటాడు. అజయ్ రఘుని చూసి సంజయ్ చెప్పింది వీళ్ళ గురించేనన్నమాట. అజయ్ అక్కడే నిలబడి ఉంటాడు. అంకుల్ నాకు ఆకలిగా ఉంది అంటాడు చిన్న. ఆ మాటకి అజయ్కి సంతోషం వేస్తుంది. రఘు బాబుని తీసుకుని లెగుస్తాడు. అజయ్ రఘు దగ్గరికి వెళ్ళి బాబుని నేను తీసుకెళ్తాను అని చిన్నాని తీసుకుంటాడు. మీకెందుకు సార్ ఇబ్బంది? ఏం ఇబ్బంది లేదు, గీత నాకు తెలుసు. మీరు గీతకి ఏమవుతారు? నేను గీత కొలీగ్ అండ్ ఫ్రెండ్ని. ప్రాజెక్ట్ వర్క్ కోసం మా ముగ్గురిని ఇండియా పంపించారు. తను సుష్మా, నా వైఫ్. ఈ బాబు అని అడుగుతాడు అజయ్. గీత కొడుకు, పేరు దిన్వేష్, చిన్న అని పిలుస్తాము అంటాడు రఘు. అలాగా, నేను బాబుని చూసుకుంటాను కానీ మీరు కూర్చోండి. అజయ్ బాబు దగ్గర నుండి బాబు నాన్న ఎవరు అని కనుక్కోవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ బాబు ఏం చెప్పడు. మీటింగ్ అయిపోతుంది. గీత కిందికి వస్తుంది. రఘు, చిన్న ఎక్కడా? ఇన్స్పెక్టర్ ఒక ఆయన తీసుకెళ్లారు, నీకు బాగా తెలుసంట అంటాడు. ఆ మాటకి గీతకి భయం వేస్తుంది. చిన్నాని తీసుకుని రావాలి అని ఆలోచిస్తుంది. అజయ్ చిన్నాని తీసుకుని అక్కడికి వస్తాడు. గీత, బాబు ఇదిగో. గీత బాబుని తీసుకుంటుంది. గీత, బాగున్నావా? బాగున్నానన్నయ్య. మధు ఎలా ఉంది? డాక్టర్ కదా, ఇంట్లో అందరినీ ఇవి తినకూడదు అవి తినకూడదు అని అందరి ఇష్టం వచ్చినవి ఏమీ తిననివ్వటం లేదు. ఒకసారి ఇంటికి రావచ్చుగా గీత. ఆ మాటకి సైలెంట్ అయిపోతుంది గీత. రఘు, సుష్మా మీరు లంచ్ చేస్తూ ఉండండి, నేను మాట్లాడి వస్తాను. రఘు, సుష్మా అక్కడి నుండి వెళ్తారు. అన్నయ్య, నీకు అంతా తెలుసని అనుకుంటున్నాను, ఇంకెప్పుడు రమ్మని అడగకు. అమ్మ మధు అడిగే మాటలకి నేను సమాధానం చెప్పలేను అంటుంది. సరేలే, బాబు పేరు చాలా బాగుంది, వాళ్ళ నాన్నెక్కడా అని అడుగుతాడు. తనకి రావటానికి కుదరలేదు, తను వేరే కంపెనీలో జాబ్ చేసేది. బాబు నన్ను వదిలిపెట్టి ఉండలేడు, అందుకని నాతో తీసుకొచ్చాను అని చెప్తుంది గీత.
అజయ్ పేరు అడిగేలోపు అన్నయ్య లేట్ అవుతుందనుకుంటాను, బాబుకి నిద్రొస్తుంది, నేను వెళ్తాను, రామ్ సత్య కార్తిక్లని అడిగానని చెప్పు అంటుంది. గీత బాబుని తీసుకుని అక్క నుండి వెళ్ళిపోతుంది. అజయ్ రఘుని అడిగి అడ్రస్ తెలుసుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే పిన్ని అజయ్ అనుకున్నట్టు తనతో వచ్చింది గీత హస్బెండ్ కాదు, తన కొలీగ్. కానీ బాబు మాత్రం గీత కొడుకే. అంటే గీతకి పెళ్ళైందా అంటుంది పద్మ. అవును పిన్ని, కానీ తన పేరు ఎక్కడుంటాడు అనేది ఏమీ గీత నాకు చెప్పలేదు. అజయ్ అడ్రస్ ఇవ్వు, నేను ఆయన తనతో మాట్లాడొస్తాము. పిన్ని ఇప్పుడు మీరెళ్ళి మాట్లాడటం అవసరమా? అవసరమే. అజయ్ పెళ్ళి ఇష్టం లేదని మేం చేసిన పెళ్ళిని ప్రేమగా చూసుకునే సంజయ్ని, అమ్మలా చూసుకునే అత్తని, అమ్మా నాన్నల్ని వదిలేసి వెళ్ళిన తను పెళ్ళెలా చేసుకుందో అడుగుతాను. అడిగినంత మాత్రాన జరిగింది వెనక్కి తిరిగి రాదుగా, కానీ మనసులో ఉన్న బాధ తగ్గుతుందిగా. అడ్రస్ చెప్పు అంటుంది పద్మ. అజయ్ అడ్రస్ ఇస్తాడు. అజయ్ మేము గీతని కలవడానికి వెళ్తున్నామని సంజయ్కి తెలియనివ్వకు, తెలిస్తే వెళ్ళనివ్వడు అంటుంది. నువ్వు ఇంటికి వెళ్ళు, మధు ఎదురు చూస్తుంటుంది. మర్చిపోయాను, ఈరోజు సండే కదా, గీతని తీసుకుని షాపింగ్కి వెళ్దామని అంది. నేను వెళ్తున్నాను. అజయ్ ఇంటికి వస్తాడు. గీత డైనింగ్ టేబుల్ మీద అలిగి కూర్చుంటుంది. సారీ బుజ్జి, లేట్ అయింది, వెళదామా? అది దాని కలగలేదు అంటుంది మంజు. మరి దేని కలిగింది? గీత ఇప్పటి వరకు అన్నం తినలేదు అంటుంది మంజు. ఆ మాట నన్ను కాదు, వస్తుందిగా మధుని అడుగు. మధు, గీత ఎందుకు అన్నం తినలేదు? దేనికా? అందరు చేసిన గారాబానికి. దీనికి కర్రీ ఇష్టం లేదంట, అందుకని తినడని కూర్చుంది. ఏం కర్రీ? క్యాబేజీ. క్యాబేజీ తినొచ్చుగా బుజ్జి. చీ నాకొద్దు అంటుంది. దీనికి గీత అని పేరెందుకు పెట్టామో గాని క్యాబేజీ తినడం లేదు, తీపి కూడా తినడం తగ్గించింది. చిన్నపిల్లలు నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటారు, ఇది చెయ్యి కూడా పెట్టడం లేదు. అన్నీ గీత అలవాట్లే వచ్చాయి. ఇప్పుడు దీనికి ఇవి అలవాటు చేయకపోతే ఇంకెప్పుడు తినదు. అందుకే అంటుంది మధు. క్యాబేజీ తింటేనా బయటకు నిన్ను తీసుకువెళ్తాను గీత వైపు చూస్తూ అంటాడు అజయ్. మధు ఇంక వదిలేయ్, ఈ మధ్య నువ్వు చిన్నపిల్ల కంటే ఎక్కువగా మొండిగా తయారవుతున్నావు. నువ్వు రా బుజ్జి, మనం వేరే కర్రీతో అన్నం తిందాం అంటాడు అజయ్. ఆ తర్వాత కట్ చేస్తే శ్యామలి నువ్వు మాతో రావచ్చుగా. వదిలే వదినా, నా కారణంగానే ఇదంతా జరిగింది. ఆ రోజు గీతతో అలా మాట్లాడి ఉండకపోతే ఇంత దూరం వచ్చేది కాదు, మీరు వెళ్ళండి అంటుంది. పద్మ నారాయణ గీత ఉండే ఇంటికి వెళ్తారు. కాలింగ్ బెల్ కొడతారు. రఘు డోర్ ఓపెన్ చేస్తాడు. పద్మ నారాయణ గీతతో ఇంట్లో ఉండటంతో రఘుని గీత హస్బెండ్ అనుకుంటున్నారు. గీతను కలవడానికి వచ్చాము అంటారు. లోపలికి రండి అంటాడు రఘు. ఏం తీసుకుంటారు? Coffee, tea? ఏం అవసరం లేదు, గీత వస్తే మాట్లాడి వెళ్ళిపోతాము అంటారు. చెప్పాను వస్తుంది. మీ పెళ్ళెక్కడ జరిగింది? నా పెళ్ళా? అమెరికాలోనే జరిగింది. ఇద్దరం అక్కడేగా ఉండేది, సింపుల్గా జరిగింది అంటాడు రఘు. నీ భార్య గురించి అంతా తెలుసా? మీ అమ్మా నాన్న ఒప్పుకున్నారా? ప్రేమించిగా చేసుకున్నాం, అన్నీ తెలుసు. అమ్మా నాన్నలని ఒప్పించడం కొంచెం కష్టమైంది, కానీ కలిసి ఉండాల్సింది మేమేగా, ఒప్పుకున్నారు.
అమ్మాయి అమ్మా నాన్నలకి ఒక్క మాట చెప్పాలనిపించలేదా? మాకు ఒక్క మాట చెప్పాలనిపించలేదా అని అడుగుతుంది పద్మ. మీకెందుకు చెప్పాలి? మీరెవరో కూడా మాకు తెలీదుగా అంటాడు రఘు. గీతకి అమ్మా నాన్న లేరని చెప్పిందా? మేమే తన అమ్మా నాన్నలమి. మీరు పెళ్లి చేసుకునేటప్పుడు మాకు మాట వరుసకైనా ఒక మాట చెప్పాలని అనిపించలేదా? మీరు గీత అమ్మా నాన్ననా? అయినా మా పెళ్ళికి మా ఇద్దరి అమ్మా నాన్నలు ఒప్పుకోవాలి గాని మీరెందుకు ఒప్పుకోవాలి? మీరేమన్నా సుష్మకి బంధువులా? సుష్మా ఎవరు? సుష్మా కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తీసుకోండి అంటుంది. తినే సుష్మా నా భార్య అంటాడు రఘు. మరి గీత? నాతో కలిసి జాబ్ చేస్తుంది. ముగ్గురం ఇక్కడే ఉంటున్నాం. గీత బయటికి వస్తుంది. చిన్న లోపల నిద్రపోతుంటాడు. అమ్మా, మీరిక్కడికి ఎప్పుడొచ్చారు? మురళీ రాధా బాగున్నారా? గీత, మేం నీతో మాట్లాడాలి అంటాడు నారాయణ. సుష్మా, రఘు మీరు కొంచెం బయటికి వెళ్ళండి. ఏం మాట్లాడాలమ్మా? ఎందుకు ఇలా చేశావు? ఆ సంజయ్ని ఎందుకు ఇలా వదిలేసి వెళ్ళావు? నేను అప్పటికప్పుడు చేసింది కాదు. సంజయ్కి ముందుగానే చెప్పాను. అప్పుడు ఒప్పుకున్నాడు. అందుకే పెళ్లి చేసుకున్నాను. చెప్పినట్టుగానే చేశాను. దీంట్లో నా తప్పేమీ లేదు. మీకు చెబితే బలవంతంగా ఇష్టం లేని దాన్ని చేపిస్తారని చెప్పలేదు. ఆ విషయం వదిలే. నీతో సంజయ్ బాబుని చూశాడంట. ఆ బాబెవరు? నా కొడుకు. పేరు దిన్వేష్. ముద్దుగా చిన్న అని పిలుస్తాము. అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావన్నమాట. చేసుకున్నాను అంటుంది. పెళ్లి ఇష్టం లేదని సంజయ్తో చేసిన పెళ్లిని వదిలేసి వెళ్ళావుగా, మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నావు? సంజయ్లో లేని గుణాలు నువ్వు చేసుకున్న వాళ్ళు ఏమున్నాయి? అమ్మా, చేసుకుంది నేను. ఏమైనా అంటే నన్నను. చిన్నాని వాళ్ళ నాన్నని ఏమీ అనకు. తను చాలా మంచివాడు. అందరికంటే తానే నన్ను బాగా అర్థం చేసుకున్నాడు. తనని చేసుకోవటం నా అదృష్టం అంటుంది గీత. అందరూ అదృష్టవంతులే. నిన్ను కన్న మేము, నిన్ను చేసుకున్నందుకు నా అల్లుడు సంజయ్ దురదృష్టవంతులు. పద్మ కోపంతో, ఎవడు నువ్వు చేసుకున్నవాడు ఎవడు? వాడికి తెలుసా నీకు ముందే పెళ్ళయిందని? వాడి పేరేంటి? వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు అంటుంది. అమ్మా, నాకు తన గురించి మీకు చెప్పడం నాకు ఇష్టం లేదు. నేను చెప్పను అంటుంది గీత. ఎందుకు చెప్పవే అని గీతని కొట్టడానికి వెళ్తుంది. పద్మ, ఆగు. ఇప్పుడు మన కూతురు కాదు. ఎప్పుడైతే మనకి చెప్పకుండా సంజయ్ని వదిలేసి వెళ్ళిందో అప్పుడే మన కూతురు చచ్చిపోయింది. నువ్వు అడిగావని ఇక్కడి దాకా వచ్చాను, వెళ్దాం పదా అంటాడు నారాయణ. ఇద్దరూ వెళ్ళబోతారు. నాన్న అంటుంది గీత. ఆ మాట నీ నోటి నుండి వినడానికి అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు అలా అనకు. నువ్వు లేకపోతే నా అల్లుడికి జీవితం లేదనుకున్నావా? నీకంటే ఎక్కువ సంతోషంగా ఆనందంగా ఉన్నాడు, ఇంకా ఉంటాడు. సంజయ్కి మేమున్నాం. నీకు ఇంకో విషయం చెప్పాలి. మేము నా కొడుకు దగ్గర, సంజయ్ దగ్గర ఉంటున్నాం. మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నాడు అని అక్కడి నుండి పద్మ, నారాయణ వెళ్ళిపోతారు. సుష్మా, రఘు ఇద్దరికీ ఏం అర్థం కాదు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. గీత, వాళ్ళు మీ అమ్మా నాన్ననా? మేమడిగితే ఎవరూ లేరని చెప్పావు. నువ్వు ప్రెగ్నెంట్ అప్పుడు నీ భర్త ఎవరు అని అడిగినా చెప్పలేదు. ఈ 4 సంవత్సరాలలో ఒక్కసారి కూడా మీ అమ్మా నాన్నలని కలవాలనిపించలేదా? నీ భర్తకి నీ కొడుకుని చూపించాలనుకోలేదా?
అందుకేనా నీకు ఆఫర్ వచ్చినా ఇండియాకి రానన్నావు? అప్పుడు గీత, మీరు కాసేపు నన్ను వదిలేయండి ప్లీజ్ అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.